అనకాపల్లి మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు స్థానిక సమస్యలపై ఏమాత్రం అవగాహన లేని నాన్ లోకల్ వ్యక్తులు అనకాపల్లి ఎంపీగా మనకు వద్దని వైకాపా అనకాపల్లి లోక్సభ ఇన్ఛార్జి ఆడారి కిషోర్ కుమార్ ప్రజలకు పిలుపునిచ్చారు. బుధవారం అనకాపల్లి ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతిపక్షాలు ఇచ్చిన ఫిర్యాదు కారణంగా రైతు భరోసా, ఆసరా, ఇతర అత్యవసర సంక్షేమ పథకాలు నిలిపివేయటం కడు శోచనీయమన్నారు. గతంలో తెలుగుదేశం హయాంలో ఎన్నికల ముందు పసుపు కుంకుమ పేరుతో దానం పంపిణీ చేయడం జరిగిందని, నిబంధనలు అడ్డురాలేదన్నారు. స్థానికులకు టికెట్లు ఇవ్వాలని గతంలో ఉద్యమం చేసి స్థానిక సమస్యలపై గొప్పలు చెప్పుకునే కూటమి అభ్యర్థులు కొణతాల రామకృష్ణ వలసవాది, నాన్ లోకల్ సీఎం రమేష్ కు ఎలా మద్దతిస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్లు స్థానిక సమస్యలపై తనతో డిబేట్కు రావాలని సవాల్ విసిరారు. కనీసం అనకాపల్లి పట్టణంలో ఎన్ని వార్డులు ఉన్నాయో కూడా తెలియని సీఎం రమేష్ను అతనికి వంతపాడుతున్న కొణతాల రామకృష్ణ ఓడించి ఇంటికి పంపాలని పిలుపునిచ్చారు.
లో పెను దుమారం సృష్టిస్తున్నటువంటి అంశం. మరీ ముఖ్యంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలు, సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా విస్తరిస్తున్నటువంటి తరుణంలో ఏదైతే డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ఉందో డీబీటీ, ఆ డీబీటీని ఈ రోజు మేము ఎలక్షన్స్ అయిపోయే వరకు రద్దు చేస్తున్నాం అని చెప్పని ఎలక్షన్ కమిషన్ అనటం చాలా శోచనీయంగా ఉంది. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, we all have due respects towards the Election Commission of India and also Election Commission of Andhra Pradesh. Sir, గత నలభై సంవత్సరాల నుంచి ఎన్నికలలో పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఆయా పార్టీలు ఆయాచితంగా కేవలం ఎన్నికల ముందు మాత్రమే ప్రవేశపెట్టినటువంటి, గతంలో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి పసుపు కుంకుమ పథకం కూడా ఎన్నికల ముందు ఇరవై రోజులు మాత్రమే ఇవ్వడం జరిగింది. దాన్ని డైరెక్ట్ గా అకౌంట్స్ లో ట్రాన్స్ఫర్ చేసిన సమయాల్లో ఈ రోజు డీబీటీ ఏదైతే రైతు భరోసా, ఆసరా, మిగతా పథకాలన్నీ కూడా డైరెక్ట్ గా పెన్షనర్స్ కూడా వెళ్ళేటువంటి పథకాల్ని ఎలక్షన్ కమిషన్ ఇవాళ ఆపడం చాలా శోచనీయం. ఇది ప్రజలందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ డిస్కషన్ చేస్తున్నారు కనుక మీరు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని నేను ఎలక్షన్ కమిషన్ ని నేను అడుగుతా ఉన్నాను మీడియా ప్రతినిధుల ద్వారా. రెండోది, సీఎం రమేష్ కి సంబంధించినటువంటి ఫోర్జ్డ్ కేసెస్ ఇవాళ చూసి సుమారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ లో అక్యూజ్డ్ గా ఉన్నటువంటి వ్యక్తి అనకాపల్లి ప్రాంతాలకు వచ్చి అనకాపల్లి ప్రాంతాలు అమ్మేద్దాం అనుకున్నటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ప్రజలు విశ్వసించరు. ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి మహాకూటమిలో ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా అనకాపల్లిలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి కొణతాల రామకృష్ణ గారు, మీరు మీ యొక్క అంతరాత్మను కూడా ప్రశ్నించుకోండి. గతంలో నాన్ లోకల్స్ ని వ్యతిరేకించినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి మీరు ఈ రోజు సీఎం రమేష్ గారికి ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. రెండవది, మీరు మూడు మంత్రులుగా చేసినప్పుడు ఈ అనకాపల్లి ప్రాంతానికి ఏం చెప్పారో ఏం చేశారో ప్రజలకి వివరించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు. మీరు రేపు కనుక ఎల్లుండి కనుక ప- పత్రికా విలేకరుల సమావేశం పెట్టి అనకాపల్లి ప్రాంత ప్రజలకి మీరు ఏం చేశారో చెప్పలేకపోతే, లేదా మీరు ఓపెన్ డిబేట్కి నాతో కనుక రాలేకపోతే, రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, మీరు ప్రజలను కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ విశ్వసించలేదని అనుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పదిహేను సంవత్సరాల నుంచి మీరు పూర్తిగా రాజకీయాలు వెనకాతలుండి ఈ రోజు వచ్చి అనకాపల్లి ప్రాంతాన్ని నేను అది చేస్తాను ఇది చేస్తానంటే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఎవరైతే మలసాల భరత్ ఉన్నారో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి, కుర్రవాడు, యువకుడు, ఆయనకు ఓటు వేయాల్సిందిగా ప్రజలు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆయనకు ఒక ఫోకస్ ఉంది, డిటర్మినేషన్ ఉంది. నేను ఈ అనకాపల్లి ప్రాంతంలో కంపెనీలు పెడతాను, ఫ్యాక్టరీలు పెడతాను, ఉద్యోగ అవకాశాలు తీసుకొని వస్తామని చెప్పని చెబుతున్నటువంటి భరత్ గారికి పూర్తి స్థాయిలో మరి ఆయన ఓటు వేయాలని, బూడి ముత్యాలనాయుడు గారు లోకల్ గా ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి డిప్యూటీ సీఎం స్థాయి వరకు రైతులు, కర్షకులు, కార్మికులు, మహిళలు పైన గౌరవం, ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి, కింది స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి బూడి ముత్యాలనాయుడు గారికి మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని, నాతో పాటు గతంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ పరంగా వివిధ ప్రజా సంఘాల రూపంగా నడిచినటువంటి వ్యక్తులందరినీ అప్పీల్ చేస్తా ఉన్నాను. మంచి ఏంటి చెడు ఏంటి అనేటువంటి విచక్షణతో మనందరమే ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని తెలియజేస్తూ.